Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక పిఎన్జిలోని పది వందల ఇరవై ఐదు కొలువులు అయితే భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనికి పరీక్ష ఎంపిక విధానాలు వివరాలు చూసుకుంటే కనుక మనకు ఇక్కడ ఉన్నత విద్యావంతులకు పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుండి ఆహ్వానం పలుకుతుంది. ఈ సంస్థలోని పది వందల ఇరవై ఐదు పోస్టుల భర్తీకి అయితే ప్రకటన విడుదల చేసింది. వీటిలోని వెయ్యి క్రెడిట్ ఆఫీసర్ ఉద్యోగాలు ఉన్నాయి. పరీక్ష ఇంటర్వ్యూలోని నియామకాలు ఉంటాయి. ఎంపికైన వారికి సుమారు డెబ్బై వేల రూపాయల వేతనాలు అయితే కెరీర్గా ప్రారంభం అవ్వవచ్చు. ఇక దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖులో అయితే లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. ఇక పరీక్ష తేదీ తర్వాత ప్రకటిస్తారు. ఇక వెబ్సైట్ అయితే మనం అయితే చూసుకోవచ్చు, W W P dot P N B I N D India dot in అయితే మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక ప్రత్యేక సేవల నియామకం నిమిత్తం బ్యాంకులు విడి విడిగాను ప్రకటన విడుదల చేస్తుంది. ఇందుకోసం భిన్న విద్యార్థులకు అవసరమవుతాయి. ఇటీవల వెలువడిన క్రెడిట్ ఆఫీసర్ నోటిఫికేషన్లోని తద తరహాదే కొన్ని విభాగాల్లో ఉన్న విద్య అభ్యసించిన వారు వీటికి అర్హతలు. ఇక ఆన్లైన్ పరీక్షలోని నిర్వహిస్తారు. పరీక్ష వ్యవధి రెండు గంటలు, మొత్తం నూట యాభై ప్రశ్నలు వస్తాయి. వీటికి రెండు వందల మార్కులు ఉంటాయి. అదేవిధంగా పరీక్ష రెండు భాగాలుగా ఉంటాయి. ఓ పార్ట్ వన్లోని రీజనింగ్లోని ఇరవై ఐదు, ఇంగ్లీష్ లాంగ్వేజ్లోని ఇరవై ఐదు, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ టెస్ట్ నుండి యాభై చొప్పున ప్రశ్నలు అయితే వస్తాయి. ప్రతి ప్రశ్నకు ఒక్కొక్క మార్కు, తప్పుగా సమాధానం సమాధానానికి పావు మార్కు తగ్గిస్తారు. పార్ట్ టూలోని ప్రొఫెషనల్ పరిజ్ఞానం తెలుసుకోవడానికి యాభై ప్రశ్నలు ఉంటాయి వస్తాయి. ఒక్కొక్క ప్రశ్నకు రెండు చొప్పున వీటికి వంద మార్కులు, తప్పున సమాధానానికి అర మార్కు అయితే తగ్గిస్తారు. ఇక ఇంటర్వ్యూకి అయితే చూసుకుంటే కనుక అభ్యర్థులు ప్రతిభ విభాగంలోని అర్హత మార్కులు పొంద పొందటం తప్పనిసరిగా. పార్ట్ వన్లోని అంశాలు వారి అర్హత మార్కులు పొంది మొత్తం పరీక్షలోని నిర్దేశిత కటాఫ్ కంటే ఎక్కువ మార్కులు వస్తే పార్ట్ టూలోని మూల్యాంకనం చేస్తారు. అర్హత కటాఫ్లోని మార్కులు బా బాకీ బ్యాంకులోని నిర్ణయిస్తు నిర్ణయిస్తుంది. పార్ట్ వన్లోని అర్హత సాధించిన పార్ట్ టూలోని మెరిట్ నిలిచిన వారికి ఇంటర్వ్యూకి అయితే ఎంపికైతే చేస్తారు. ఇక దీనికి యాభై మార్కులు ఉంటాయి. ఇందులో అర్హత పొందాలంటే ఎస్సీ ఎస్టీ నలభై ఐదు శాతం టూ పాయింట్ ఫైవ్ మార్కులు అయితే సాధించి ఉండాలి. అదేవిధంగా మిగిలిన వారికి ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే రావాలి. ఇలా అర్హులైన వారికి జాబితాకు వారు పార్ట్ టూకి పొందిన మార్కులు కలిసి మెరిట్ రిజర్వేషన్ ప్రకారం ఉద్యోగాలు ఎంపిక చేస్తారు. ఇక ఆర్థిక వ్యవహారాలు చూసుకుంటే కనుక దీనిలోని క్రెడిట్ ఆఫీసర్ హోదాలోని విధులు చేరిన వారికి బ్యాంక్ ఆర్థిక వ్యవహారాలు చూసుకుంటారు. రుణాత్మ రుణాలు మంజూరు చేసి వీరి సేవలకు కీలకంగాను వీరికి ముప్పై ఆరు వేల మూలం వేతనం లభిస్తుంది. డిఏ, హెచ్ఆర్ఏ ఇతర ప్రోత్సాహాలకైతే సుమారు డెబ్బై వేల వేతనం అందుకోవచ్చు. విధుల్లోకి చేరిన వారికి మూడేళ్లు కొనసాగడం తప్పనిసరి. ఇందుకోసం లక్ష రూపాయలు విలువైన ఒప్పంద పత్రం సమర్పించాలి. క్రెడిట్ ఆఫీసర్ బ్యాంకుకు పీఈఓ రెండు సమాన హోదాలు స్కేల్ వన్ ఉద్యోగ స్పెషల్ సేవలకైతే నియమించి వీరికి బ్యాంకు కార్యకలాపాలలోని వినియోగిస్తారు. వీరు మూడేళ్ల అనుభవంతో ఇతర బ్యాంకులోని స్కేల్ టూ క్రెడిట్ ఆఫీసర్ ప్రకటన వెలువడినప్పుడు దరఖాస్తు చేసుకొని తక్కువ వ్యవధిలోని మెరుగైన స్థాయిలోని చేర్చుకోవచ్చు. ఇక పోస్ట్ ఆఫీసర్ పోస్టులు చూసుకుంటే కనుక ఆఫీసర్ క్రెడిట్ చూసుకుంటే కనుక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక వెయ్యి పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. వీటిలోని అన్రిజర్వేషన్ కేటగిరీలు అయితే నాలుగు వందలు, ఓబీసీ కేటగిరీలు అయితే రెండు వందల డెబ్బై, ఈడబ్ల్యూఎస్లు అయితే వంద, ఎస్సీలు అయితే నూట యాభై రెండు, ఎస్టీలు అయితే డెబ్బై ఎనిమిది ఉన్నాయి. ఇక దీనికి విద్యా అర్హత చూసుకుంటే కనుక సిఏ లేదా సిఎంఏ లేదా సిఎఫ్ఎస్ఏ లేదా ఫైనాన్స్ ముఖ్యంగా స్పెషలైజేషన్లోని ఎంబీఏ, పీజీడిఎం కోర్సుకు సిక్స్టీ పర్సెంట్ మార్కులు పొందాలి. పార్ట్ టైంకు దూర విద్య కరస్పాండింగ్ విధానంలోని చదివిన వారికి అవకాశం లేదు. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపులోనే ఉండాలి. ఇక ఎస్సీ ఎస్టీ ఐదేళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఐదైదు సంవత్సరాలు ఉంటుంది. ఓబీసీ కేటగిరీ వారికైతే మూడు సంవత్సరాలు, దివ్యాంగులకైతే పది సంవత్సరాలు, గరిష్ట వయ వయసులోని మినహాయింపు లభిస్తుంది. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకైతే యాభై తొమ్మిది రూపాయలు అయితే ఉంటుంది. మిగిలిన అందరికీ అయితే పదకొండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంటుంది. దీనిలోని ఇక ప్రశ్నలకు అంశాలకు చూసుకుంటే కనుక సబ్జెక్ట్ వారిగా చూసుకుంటే కనుక దీనిలోని రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. ఇక పార్ట్ టూలో చూసుకుంటే కనుక business finance, banking and trades financial finance management, quantitative finance, mathematical finance వంటి సబ్జెక్టులు అయితే ఉంటాయి. మైనే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఉండాలి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి అయితే మీరు ఆ లింక్ ద్వారా డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.